జగన్మోహన్ రెడ్డి గారు 9 సీట్లు గెలిచినారు. ఒక్క సీటు మాత్రమే తెలుగుదేశం గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లో చొచ్చుకొని పోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి గాలి లేదు, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాల పట్ల ప్రజలు ఆకర్షితులై ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈ దఫా కడప జిల్లాలో 2019 సంవత్సరం ఎలక్షన్స్లో, ఏప్రిల్లో జరిగే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కడప జిల్లాలో మెజార్టీ సీట్లు తెలుగుదేశం పార్టీ సాధిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులను కబలించి పారేసినారు. అక్కడ ఇతర పార్టీలు చొచ్చుకు రాకుండా చేసినాడు. అదే పాలసీతో కడప జిల్లాలో ఉండే సీట్లన్నీ కూడా తన బంధువులకు ఇప్పించుకోవాలా, తన బంధువులను మాత్రమే గెలిపించుకోవాలా. ఒక తట్టేమో జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో ఉంటారు, విజయమ్మ గారు వైజాగ్ నుంచి పోటీ చేస్తారు, వాళ్ళ అన్న ఎంపీకి పోటీ చేస్తారు. ఈ ముగ్గురే కాకుండా ఇంకా ముగ్గురు నలుగురు బంధువులను ఈ దఫా ఎలక్షన్స్లో నిలబెట్టేదానికి సిద్ధంగా ఉన్నాడు. జిల్లా పరిషత్తుకు ఒకరు, సెంట్రల్ బ్యాంకుకి ఒకరు, ఎమ్మెల్యే సీట్లు ఇంకా ఆల్రెడీ వాళ్ళ మేనమామ. అంటే కడప జిల్లాలో తన బంధువుల తర్వాతనే మిగతా నాయకులకు అవకాశం ఇచ్చేది. డబ్బుండే వ్యక్తులను చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్రేమ. పాపం అమర్నాథ్ రెడ్డి పార్టీ పుట్టినాల నుంచి ఆయన నమ్ముకొని ఆయన పార్టీలో ఉంటే, ఇప్పుడు డబ్బుండే వ్యక్తి చిక్కేతలకి అమర్నాథ్ రెడ్డిని రెండు కాళ్లతో తన్నాడు పోయి రోడ్డు మీద పడేటట్టుగా. ఆయనకు డబ్బుండే వాళ్ళు కానొస్తే ఆయన నమ్ముకొని, రాజశేఖర రెడ్డి గారి పాలసీ ఎప్పుడూ అట్లుండేది కాదు. ఆయన నమ్ముకొని రాజశేఖర రెడ్డి నమ్ముకొని ఉండే వాళ్లకు ఆయన ఖచ్చితంగా న్యాయం చేసేవాడు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఉండే వాళ్ళకు ఖచ్చితంగా అన్యాయం చేస్తాడు. ఎవడు డబ్బుండేవాడు ఉంటే వాళ్ళను పెట్టుకుంటాడు. కట్టుకొని ఉన్నాడు. అది ఈ దఫా ఆయన ఆటలు సాగనివ్వరు ప్రజలు. ఖచ్చితంగా మెజార్టీ సీట్లు తెలుగుదేశం సాధిస్తాం.
గత 2 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు మీకు ఫోన్ చేసి మీకే టికెట్ అనేది పుకారు పలువాకులు వస్తున్నాయి.
టిక్కెట్ విషయంలో ఇంకా స్పష్టత రాలే. నేను ఇంతకు ముందు చెప్పినా, ఇప్పుడు చెప్తాండా, రేపు చెప్తా. చంద్రబాబు నాయుడు ఏమి ఆదేశిస్తే అది ఖచ్చితంగా నేను ఆయన ఆదేశాలకు తల ఒగ్గి ఉంటాను. టికెట్ ఎవరికిచ్చినా మేము కలిసి చేసుకుంటాం. వైసీపీ వాళ్ళు సంకలు తట్టుకుంటా అన్నారు, ఎగరేస్తా అన్నారు సంకలు. ఏమి ఒకరికి టికెట్ ఇస్తే ఇంకొకరు మాకు వస్తారని. సరే, ఇంకొకరు మీకు వస్తారు, మీరైతే టికెట్ ఇరు. ఎందుకు వస్తారు? మీ మీ పులివెందుల పెత్తనము, మీ బంధువుల సీట్ల కోసం ఇచ్చేదానికి నా కమలాపురం నియోజకవర్గం నాయకులు బలి కావాలనా? కాబట్టి అట్లా ఎవ్వరు అట్లాంటి భేదాభిప్రాయాలు ఉండవు. కలిసికట్టుగా మేము పనిచేసుకుంటాం. ఎవరికి టికెట్ ఇచ్చినా ఈ దఫా చంద్రబాబు నాయుడు గారికి కడప జిల్లాలో కమలాపురం సీట్ ఖచ్చితంగా మేము ఆయన కానుకగా ఇస్తాం. రాబోయేది కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే. చెప్పంగా ఏమి ఇవ్వండి
ఆయన అడిగాడు, నువ్వు అడగలే.
ఏదో అదేమి.
Off the record ఉంది.